డియర్ ఫ్రెండ్స్, నమస్కారం. నా పేరు రుద్రావజల్ రామకృష్ణారావు. నేను బిలాయ్ స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ నుంచి మాట్లాడుతున్నాను. ఏవైనా నాకు చిన్న చిన్న విషయాలు ఏమైనా తెలిస్తే నలుగురితో షేర్ చేసుకోవడం నాకు సరదా. ఎవరైనా కొత్తవి చెప్తే నేను విని నేర్చుకుంటాను అనమాట. నాకు ఎందుకో జ్ఞాపకం వచ్చింది, గ్రహణాలు అవి వచ్చినప్పుడు మన తరాలు మారిపోతున్నాయి, ఎడ్యుకేషన్ మారిపోతున్నాయి, సిస్టమ్స్ మారిపోతున్నాయి. కానీ కొన్ని పాత రోజులు జ్ఞాపకం తలుచుకుంటే అది ఎప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా మనలో మనసులో కలిసిగా ఉంటుంది, మర్చిపోకుండా ఉంటాం. ఉదాహరణకి గ్రహణాలు వచ్చేవి. ఇప్పుడు క్యాలెండర్లో రాసిన ఈ టైంకి పట్టు, ఈ టైంకి విడుపు, ఈ టైం మధ్యకాలం అని. పూర్వం మా చిన్నప్పుడు ఇవన్నీ కంపాసులు ఉండేవా, లేకపోతే క్యాలిక్యులేటర్స్ ఉండేవా, ఎలా కనిపెట్టేవారు? ఎప్పుడో ఆరు నెలలకు ఎనిమిది నెలలకు వచ్చే గ్రహణం గురించి ముందుగానే చెప్పేసేవారు. ఎన్ని గంటలకు పట్టు, ఎన్ని గంటలకు మధ్యకాలం, ఎన్ని గంటలకి విడుపు, మోక్షం అని చెప్పేవారు. అయితే మా ఇళ్ళలోని కొత్తపేటలోని నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ టైంలో చెప్తున్నాను, ఎక్స్పెరిమెంట్ చేసేవాడు. ఎలాగా గ్రహణం ఉందంటే ఇది గృహ వైద్యంలాగా ఇంట్లోనే గ్రహణం ఎప్పుడు వస్తున్నదో తెలుసుకోవాలని ఓ ఇత్తడి పళ్ళెం, అంటే మాకు పూర్వం నుంచి వస్తున్న వాళ్ళు అలా చెప్పారనమాట. ఒక ఇత్తడి పళ్ళెం తీసుకొని దాని నిండా నీళ్లు పోసి అందులో పసుపు వేసి ఒక రోకల్ని నిలబెడతారనమాట. రోకలు అంటే పొడుగ్గా ఉంటున్న కర్ర అనమాట. దానికి కింద ఇనుప కట్టు ఉంటుంది. ఈ ఇనుప కర్రతో ఉన్నటువంటి మ్యాగ్నెట్ అది అట్రాక్ట్ చేస్తుంది అన్నమాట గ్రహణం తాలూకా ఇది. అంచేతే గ్రహణం ఉన్నంతసేపు ఆ కర్ర అలాగా ఆ రోకలు నిలబడి ఉంటుంది. ఎప్పుడైతే పట్టు వదిలేసిందో టక్మని పడిపోతుంది అనమాట. దాన్ని బట్టి తెలిసి ఇంత టైం నుంచి ఇంత అది సమంగా మనం క్యాలెండర్తో వెరిఫై చేసే కరెక్ట్ టైం అవి ఉండేది. అంటే మన పూర్వీకులు ఎంత ముందు జాగ్రత్తగా ఎలా చేశారో, ఈ మ్యాగ్నెటిజం ఏమిటో ఇవన్నీ ఏమిటో వాళ్ళకి తెలియదు. అలాగే మధ్య ఇప్పుడు ఈ గ్రహణం వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళు వాళ్ళు మంత్రాలు నేర్చుకునేవారు. మంత్రాలు నేర్చుకోవడం అంటే ఓ తేలు మందుకి, ఓ తేలు కుడితే మందు మంత్రం, ఓ ఇరుకు పడితే మంత్రం. ఎప్పుడు నేర్చుకునేవారు? గ్రహణం వస్తే స్నానం చేసి గురుముఖంగా నేర్చుకునేవారు. వాళ్ళంతా వాళ్ళేమి కాదు. ఈ గురుముఖంగా నేర్చుకున్న మంత్రం ఎవరికైతే చెప్పారో వాళ్ళకే పరిమితం, ఇంకోటికి చెప్పడానికి వీల్లేదు, దాన్ని గట్టిగా మాట్లాడడానికి వీల్లేదు. వాళ్ళలోనే ఉంచుకొని ఎవడైనా పేషెంట్ వస్తే వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళేవారు కాదు, ఈ మంత్రం వేయించుకుందుకే వచ్చేవారు. అలా మూడు మంత్రాలు వేస్తే తగ్గిపోయేది. మరి మనం ఏమిటనుకోవాలి? ఇది మంత్రం తాలూకా బలమా, మన తాలూకా సంస్కృతి, మన సంప్రదాయం, మనం ఇవన్నీ వదిలేస్తున్నాం. కానీ యాక్చువల్గా వీటి మీద యాక్చువల్గా రీసెర్చ్ చేసి వాళ్ళు చాలామంది చేస్తారనమాట. అయితే కొంతమంది అయితే నదుల్లో స్నానం చేసి అక్కడ నేర్చుకునేవారు గురువు ముఖంగాను.
ఆ తర్వాత ఇంకొక వండర్ ఏమిటంటే ఈ రామాయణ భారత భాగవతాలు ఎప్పుడూ ఎన్ని వందల ఏళ్ల కిందటో రాశారు. అది ఇప్పటికీ మనకి పర్ఫెక్ట్గా word to word, sentence to sentence, Shloka by shloka ఉన్నాయి. అయితే ఇప్పుడు ఎలా ప్రింట్ చేశారు, ఎక్కడ రాశారు, ఆ తాళపత్ర గ్రంథాలు ఏవి, ఎలా రాశారు, ఒక్క సంస్కృతం పదం కొట్టేయకుండాను, రఫ్ ఫేర్ లేకుండా నంబరింగ్ వేసి పూర్తిగా ఇన్ని సర్గలు, ఇన్ని అధ్యాయాలు, ఇన్ని ఇవి పర్వాలు అని భారతంలోని భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య పర్వం ఇలాగ ఇన్ని చేసి చేస్తే నాకు ఇప్పటికీ ఆశ్చర్యం ఏంటంటే ఎలా వీళ్ళు ప్రొటెక్ట్ చేశారు, ఎక్కడ రాశారు, ఎవరు అందించారు? ప్రింటింగ్ ప్రెస్లు ఉండేవా, లేకపోతే ఏమైనా ఇది ఉండేదా, డూప్లికేటింగ్ మిషన్స్ ఉండేవా, ఏమో తెలియదు. కానీ they are preserved for centuries. ఇది is it not a wonder? ఇది మనం చాలా మన పూర్వీకులు మనం తెలుసుకోవాలన్నమాట. తర్వాత ఈ తేలు మంత్రం అవి వేయించుకున్న వాళ్ళు వేసంకాలంలోనే మేము ఆరు బయటను పడుకున్న వాళ్ళం. పడుకుంటే మధ్యరాత్రి అప్పుడు ఆకాశంలోని కొన్ని నక్షత్రాలు విడిపోయినట్టుగా ఉండి కొన్ని స్పార్క్స్ లాగా వచ్చి మెటియర్ షవర్స్ అంటారు వాటిని. అట్రాక్షన్ వల్ల, రిపల్షన్ వల్ల కొన్ని స్టార్స్ చిన్న చిన్నవి అవి కొలైడ్ అయ్యో ఏదో ఆకాశంలో ఒక దీపావళి లాగా మాకు సమ్మర్లోని అవుపించే క్లియర్ క్లియర్గాను. అది మేము పరిగెట్టేవాళ్ళం, నేను మా అన్నయ్యను, లింగమూర్తి అన్నయ్య నేను పరిగెట్టాను. దేనికి? ఆ శిథిలాలు శిఖలాలు పడిన చోటకి వెళ్ళి ఆ మొక్కని తీసుకుని ఉంచుకుందికి మాకు దొరికాయి కొన్ని. ఎక్కడైతే పడ్డాయో అక్కడ మేము చూసాం వెలుగులోని. అది చాలా హీట్ హీట్తో ఉంటుంది అది. వేస్తే కొన్నాళ్ళు ఉంచిన తర్వాత ఎవడో చెప్పారు, ఒరే అది ఎక్కడి నుంచో వచ్చింది ఇనం మొక్క, అది ఇంట్లో ఉండకూడదు, అరిష్టం ఇలా అలా అని పారేసాం. కానీ యాక్చువల్గా అది ల్యాక్స్ ఆఫ్ రూపీస్ వర్త్ అది. ఆ ఆ తాలూకా శిఖలం వాళ్ళకి ఇస్తే సైంటిస్టులు వాళ్ళు అబ్జర్వ్ చేసి చేస్తారు. తెలియదేమని తినే ఏదో పడిపోయింది ఇనం మొక్కను విసిరేసారు అనమాట. ఇలాగా పాత విషయాలు నేర్చుకుంటుంటే కొన్ని ఆశ్చర్యం వేస్తాయి, కొంచెము కరెక్ట్గా మనకి జ్ఞాపకం రావడం లేదు కొన్ని. అతది వీళ్ళు లంచాలు అవి తీసుకుంటారు. నాకు ఆశ్చర్యం ఏమిటి వేస్తూ ఉంటుందంటే, ఒక మనిషి జీవించడానికి ఎంత డబ్బు ఉండాలి, వీళ్ళకి ఎందుకు ఆ ఇన్కల్కేట్ అవ్వదు ఆ స్పిరిట్? అరే ఇంత డబ్బు మనం తినలేము, ఒక ఇన్ని కట్టలు రూమ్ నిండా ఐదు వందల నోట్లు, తర్వాత ఇంతంత మిషన్లు కూడా వచ్చి కౌంట్ చేసేవి. ఇంత డబ్బు ఏం చేస్తారు, ఎంతమందికి ఇస్తాడు, ఎవరికి ఇస్తాడు, ఇవన్నీ మూట కట్టుకుని ఎక్కడ పట్టుకొని పోతాడు? నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే, ఈ డబ్బు అంతటిని ఏం చేస్తారు?
ఈ డబ్బుని ఎంత తినగలడు, ఎంతమందికి ఇవ్వగలడు? ఎక్కడో క్రుక్స్ ఎవడో ఉంటారు, వాళ్ళు చెప్పేస్తారు ఇక్కడ నాకు ఇలాంటి డబ్బు వచ్చిందని. కొంతమంది అయితే వాళ్ళు దగ్గర వాళ్ళు అయితే తాగి తందనాలు ఆడతారు, డబ్బును దుర్వినియోగం చేస్తారు. అంచేత Midas and the golden touch అని చిన్నప్పుడు క్లాసులోని పుస్తకంలోని ఓ పాఠం ఉండేది. ఆ మైదాస్ అని వాడికి బంగారం మీద మోజు ఎక్కువ. వాడు అంచే వాడు దేవుణ్ణి ప్రార్థిస్తే అడిగాడు, నీకేం వరం కావాలని. నేను ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోవాలని వాడు కోరుకుంటాడు. కోరుకుంటే ఇచ్చేయను పో అంటాడు. వీడు అప్పుడు ఏం చేస్తాడు, టెస్ట్ చేయడానికి వీడు ఏం చేస్తాడు, ఆ పూల మొక్కలు గార్డెన్లు కడి పూల మొక్కలు పట్టుకుంటాడు. ఆ పువ్వులన్నీ బంగారం అయిపోతాయి. ఆకులు పట్టుకుంటే ఆకులన్నీ బంగారం అయిపోయాయి. ఇలా ఇల్లందరినీ బంగారం మయం చేసాడు. అక్కడ కూతురు వస్తుంది దాని దగ్గరికి, నాన్న అని అంటుంది. అమ్మ మా అమ్మ దా అమ్మ దాన్ని కౌగలించి దాన్ని పిల్లని ఒళ్ళోకి తీసుకునేసరికి దాన్ని బుర్ర మీద చెప్పేసరికి అది బంగారం బొమ్మ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ లబో దిబ్బోమని ఆ దేవత దగ్గరికి వెళ్ళి ప్రార్థించి నాకు ఈ పవర్ అక్కర్లేదు తీసేయండి అంటే, మనం ఎంత అరిగించుకోగలమో అంతే తినాలి, ఎంత ఆర్జించుకున్నామో అంతలోనే చేసుకోవాలి. కానీ ఇలా చేస్తే మనం మన తరపు కుటుంబాలకి అన్నిటికీ కూడా అప్రతిష్ట. ఏవో పాత రోజులు జ్ఞాపకం వచ్చి ఇవి నా చెప్తున్నాను. Kindly accept and bless my thank you.